Welcome to Clue Today News. జిల్లాలో 10వ తరగతి వార్షిక పరీక్షల్లో భాగంగా శుక్రవారం తొలి రోజు ప్రశాంతంగా ముగిసిందని, నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం 60 పరీక్ష కేంద్రాల్లో 10,557 మంది విద్యార్థులు నేటి 10th పరీక్షకు హాజరు కావాల్సి ఉండగా 10,528 మంది విద్యార్థులు హాజరయ్యారు. తొలి రోజు 99.70% మంది పరీక్ష రాశారు. రెగ్యులర్ విద్యార్థులు 29 మంది విద్యార్థులు నేటి పరీక్షకు గైహాజరయ్యారని జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కొనసాగుతున్న పరీక్షా కేంద్రాలను డీఈఓ రమేష్ కుమార్తో కలిసి అదనపు కలెక్టర్ పి అమరేందర్ తనిఖీ చేశారు. ప్రతి గదికి తిరిగి విద్యార్థులు పరీక్ష రాస్తున్న తీరును పరిశీలించారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా పరీక్షలను అత్యంత జాగ్రత్తగా కొనసాగించాలని పలు సూచనలు సూచించారు. పరీక్షల నిర్వహణలో పరీక్షల నిర్వహణ అధికారి రాజశేఖరరావు, నోడల్ అధికారి కురుమయ్య, మండల విద్యాధికారులు శంకర్ నాయక్, భాస్కర్ రెడ్డి, చంద్రుడు నాయక్, కార్యాలయ పర్యవేక్షకులు నాగేందర్, సెక్షన్ క్లర్క్ సాయి పవన్ తదితరులు పాల్గొన్నారు.
చూడు.
పిల్లలు ఎవ్వరు కూడా ప్యానిక్ కావద్దు, పిల్లలకి ఎట్లాంటి ఇబ్బంది కాకూడదు. ఈ వాళ్ళకి కావాల్సినటువంటి టాయిలెట్ సదుపాయాలు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎంటర్ అయ్యేటప్పుడు క్యూ సిస్టమ్ కానీ, ఖచ్చితంగా ఫ్రిస్కింగ్, ఒక మేల్ ఇన్విజిలేటరు, ఒక ఫిమేల్ ఇన్విజిలేటర్లు. ఫిమేల్ ఇన్విజిలేటర్ ఫ్రిస్కింగ్ చేసుకునేటప్పుడు కూడా ఏదైనా ఒక రూమ్ లోపలికి వెళ్ళి ఫ్రిస్కింగ్ చేసుకున్నట్టుగా రావాలి. అదొకటి కొద్దిగా జాగ్రత్తగా chief superintendent, departmental officer arrange చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఏ వెహికల్ కూడా క్యాంపస్ లోపలికి రావద్దు. క్యాంపస్ లోపలికి వచ్చింది అంటే క్యాంపస్ లోపల ఆ వెహికల్ సెల్ ఫోన్స్ కానీ మిగతా ఏమైనా ఇబ్బందికరమైన మెటీరియల్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇన్విజిలేటర్ వెహికల్స్ కానీ ఎవ్వరు వెహికల్స్ కానీ vehicles should be outside the premises of the examination centre only. ఏ టైంకి ఓపెన్ చేస్తాము? ఓకే, అందరికీ నమస్కారం అండి. మొత్తం ఆల్ 60 సెంటర్స్ చీఫ్ సూపరింటెండెంట్స్కి, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి మీ అందరికీ తెలుసు, ఎవ్రీ ఇయర్ మనం కండక్ట్ చేసే ఎగ్జామే ఇది. కాకపోతే ఈసారి కొన్ని మైన్యూట్ చేంజెస్ రావడం జరిగినాయి. సో ఆ చేంజెస్లో ఖచ్చితంగా మీ అందరికీ కూడా అవగాహన ఉండాలి. అదేవిధంగా ఈ పేపర్ ఓపెన్ చేసేటప్పుడు క్లియర్గా రికార్డింగ్ అవుతుందా లేదా క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే నిన్న మేము 2-3 సెంటర్లో విజిట్ చేసిన దగ్గర వాళ్ళు స్క్రీన్ పెట్టుకోలేదు. ఆడ స్క్రీన్ పెట్టుకోకపోతే అది రికార్డ్ అవుతుందా లేదా తెలియదండి మీకు. ఖచ్చితంగా ఆ రూమ్లో స్క్రీన్ అనేది కంపల్సరీగా ఉండాలి. స్క్రీన్ ఉంటేనే మనం ఏమంటే ఇన్సూరెన్స్ ఉంటుంది, అది రికార్డింగ్ అవుతుంది అన్నట్టుగా. ఖచ్చితంగా స్క్రీన్ ఉండాలి, అది రికార్డ్ అవుతుందా లేదా వెరిఫై చేసుకోవాలి. ఒకవేళ రికార్డింగ్ కాకపోతే ఇమీడియట్గా మా నోటీస్కి తీసుకురావాలి.
తీసుకో.
రోడ్ మొత్తం.